అందరికీ నమస్కారం అండి. Inti Bhojananiki స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో ఈజీగా ఉదయాన్నే త్వరగా అయిపోయేటటువంటి ఒక లంచ్ బాక్స్ రెసిపీని చూపిస్తున్నాను. ఇది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ చాలా బాగా నచ్చుతుంది. మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ అన్నమాట. అలాగే అందరూ కోరుకునేలాగా మంచిగా హెల్తీగా కూడా ఉంటుంది. ఎప్పుడైతే నేను స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి వేగే లోపల ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వచ్చేంత వరకు సరిపడేలాగా ముక్కలన్నింటినీ కూడా వేసుకున్నాను. 2 టమాటాలని కూడా కట్ చేసి వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా సగం గుప్పెడు వరకు పుదీనా ఆకుల్ని కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఈ ఉల్లిపాయలు సన్నని సెగ మీద కొంచెం పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ పుదీనాని వేసుకొని వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో చేసుకుంటే మనకి చక్కని రంగు అనేది వస్తుందండి. ఈ పుదీనా కొంచెం పచ్చివాసన పోగానే మనం రుబ్బి పెట్టుకున్నటువంటి టమాటా పేస్ట్ మొత్తాన్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ టమాటా పేస్ట్ అనేది మనకి హైబ్రిడ్ తీసుకున్నాం కాబట్టి మనకి ఈ రంగులో కనిపిస్తుంది. మీరు నాటివి కనుక తీసుకున్నట్లయితే కొంచెం లూజ్గా ఉండి రంగు తేడాగా కనిపిస్తుంది. ఇది వేగుతుండగానే దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు, పసుపు, కారము. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంతగా ఉప్పు వేసి కలిపెట్టుకున్నాను. చూడండి, టమాటా పేస్ట్ అంతా కూడా మంచి కలర్లోకి వచ్చేసింది. అలాగే నూనె అనేది వదులుతూ ఉంది. ఈ లోపల మనము ఒక గ్లాస్ బియ్యాన్ని చక్కగా కడిగి నానపెట్టేసుకున్నాను, 2 గ్లాసులు నీళ్లు పోసి. ఈ టమాటా పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయిన తర్వాత నీళ్లు బియ్యం మొత్తాన్ని కూడా వేసేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కూడా ఇంట్లో తయారు చేసుకున్నటువంటి గరం మసాలాను వేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పుని ఒక్కసారి చెక్ చేసుకొని అన్నిటినీ ఒకసారి కలిపి పెట్టేసేసుకొని మూత పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వాలి. ఆ తర్వాత ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తే మనకి ఈ విధంగా అన్నం అనేది చక్కగా ఉడికిపోయి కనిపిస్తుంది. అడుగు నుంచి ఒక్కసారి గరిటెతోటి కలిపి పెట్టేసి బాక్స్లోకి సర్దేసుకుంటే చాలా బాగుంటుందండి. దీంట్లోకి రైతా కూడా అవసరం లేదు. పుదీనా ఫ్లేవర్లతోటి రైస్ అనేది చాలా బాగా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీస్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ని ఈజీగా చేసుకోవడం కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.